పెళ్లికి ముందు ఏ హీరోయిన్ అయినా స్టార్ స్టేటస్ ఎంజాయ్ చేస్తారు, అందులో గొప్పేముంది. కానీ ఇంటి పేరు మారాక మూడు ముళ్ళు పడ్డాక కూడా అదే దూకుడు చూపిస్తూ ఉంటే అప్పుడే కదా అసలు మజా. ఇప్పుడు అలాంటి మ్యారీడ్ హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఇండస్ట్రీలో పెళ్ళైన హీరోయిన్స్ ధాటిని కుర్రభామలు తట్టుకోలేకపోతున్నారు.
పెళ్ళైన హీరోయిన్స్కి ఒకప్పుడు ఛాన్సెస్ వచ్చేవి కావు. వచ్చినా అక్క, వదిన పాత్రలతో సరిపెట్టుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడలా కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా హీరోయిన్స్ గానే కొనసాగుతున్నారు. ఇంకా చెప్పాలంటే పెళ్లి తర్వాత వాళ్ళకి డిమాండ్ పెరుగుతోంది. టాలీవుడ్ టు బాలీవుడ్ అదే ట్రెండ్ నడుస్తోంది. నయనతార, ఆలియా భట్, కెత్రీనా కైఫ్, దీపికా పడుకోన్, కియారా, రకుల్ ప్రీత్ సింగ్ ఇలా అంతా పెళ్లైన ముద్దుగుమ్మలే. నయనతారనే తీసుకోండి. పెళ్లికి ముందు కంటే ఇప్పుడే నయన్కి డిమాండ్ పెరిగింది. జవాన్లో నటించాక సినిమాకి 18 కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారామె. ఇక కాజల్ అగర్వాల్ కూడా వరుస ఆఫర్స్ అందుకుంటున్నారు. రకుల్ ప్రీత్ సింగ్ సైతం పెళ్లి తర్వాత కూడా వరుస ప్రాజెక్ట్స్ సైన్ చేస్తున్నారు. బాలీవుడ్లోనూ కెత్రీనా కైఫ్, ఆలియా భట్, దీపికా లాంటి మ్యారీడ్ హీరోయిన్స్ కి ఆఫర్స్ ఫుల్గా ఉన్నాయి. వీళ్లలో ఏ ఒక్కరూ ఆఫ్టర్ మ్యారేజ్ సినిమాలు మానేశాం అనట్లేదు. పైగా వాళ్లకే ఎక్కువగా ఆఫర్స్ ఇస్తున్నారు మేకర్స్. ఆలియా భట్ అయితే వరుసగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్నారు. ఈమె సినిమాలకు మార్కెట్ కూడా బానే ఉంది. ఆలియా లేటెస్ట్ సినిమా జిగ్రాని తెలుగులో రానా దగ్గుబాటి విడుదల చేస్తున్నారు. రామ్ చరణ్ వంటి హీరోలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇక కియారా అద్వానీకి తెలుగులో సూపర్ క్రేజ్ ఉంది. గేమ్ చేంజర్ హిట్ అయితే అమ్మడి జాతకం మారిపోవడం ఖాయం. మొత్తానికి పెళ్లైన భామల హవా అలా నడుస్తోంది మరి.